ఏప్రిల్ 27వ తారీఖున జరిగేటువంటి తెలంగాణ ఆవిర్భావ రజతోత్సవ కార్యక్రమంలో kcr నాయకత్వంలో, brs పార్టీ నాయకత్వంలో రండి, తరలి రండి. ఎరకతుర్తి, వరంగల్ జిల్లాలో ఎరకతుర్తి గ్రామంలో జరిగేటువంటి బహిరంగ సభని ఏప్రిల్ 27వ తారీఖు 11 గంటలకు జరిగే బహిరంగ సభని తరలి రండిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం kcr నాయకత్వంలో 25 సంవత్సరాలు పూర్తి చేసుకునే పరిస్థితిలో ఏ రాజకీయ పార్టీ కూడా 25 సంవత్సరాలు ఏకగ్రంగా ఒక విశిష్టమైన కార్యక్రమంతో kcr, ktr నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వంలో తెలంగాణ ఆవిర్భావ మహోత్సవం జరగబోతా ఉంది. ఎందుకంటే ప్రాణ ఆ రోజున పీడికల మనుషులతో ఉన్నటువంటి తెలంగాణ kcr యొక్క నాయకత్వంలో ప్రాణాలు తెగించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నట్టు నాయకుడు kcr గారు. ఆయన నాయకత్వంలో మళ్ళీ ఇప్పుడు ఎల్కతుర్తిలో 25 సంవత్సరాలు పూర్తి చేసుకునే సందర్భంలో లక్షలాది మంది తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కావాల్సిన బస్సులు ఏర్పాటు చేస్తున్నాం. అన్ని వసతులు కూడా ఏర్పాటు చేసి ఆ యొక్క సభని జయప్రదం చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. డబ్బుతో నా భవిష్యత్తు అనే విధంగా కని విని ఎరగని రీతిలో ఎరకతుర్తి గ్రామంలో, ఎరకతుర్తి ప్రాంతంలో 15 లక్షల నుంచి పై రీతులకు జన సమీకరణ జరగబోతా ఉంది. అక్కడికి రావడానికి పూటగా బస్సులు ఏర్పాటు చేసాం. అన్ని సౌకర్యాలు కూడా kcr గారి నాయకత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అందరినీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఏది ఏమైనా సరే రాబోయే రోజుల్లో మళ్ళీ brs పార్టీ ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది. ముఖ్యమంత్రి kcr గారు కాబోయే ముఖ్యమంత్రి, మళ్ళీ brs రాష్ట్రం, brs పార్టీ మళ్ళీ తెలంగాణ ప్రాంతంలో ఆవిర్భావంగా తెలంగాణ జెండా ఎగరబోయబోతున్నారు. అందుకనే ఏప్రిల్ 27వ తారీఖున 11 గంటలకు జరిగేటువంటి మౌన్నత కార్యక్రమాన్ని కొత్తగూడెం నుంచి ఉదయం 9 గంటలకి బస్సుల మీద బయలుదేరి ఎరకతుర్తి ప్రాంతానికి వెళ్ళబోతా ఉన్నాం. అందుకనే మీరందరూ కూడా తరలి రండి, kcr నాయకత్వాన్ని బలపరచండి, ktr నాయకత్వాన్ని, హరీష్ రావు గారి నాయకత్వాన్ని బలపరిచి ముందుకు పోవాల్సిందిగా కోరుతూ రండి, తరలి రండి, లక్షలాది మంది తరలి రండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
జై తెలంగాణ, జై kcr, జై kcr, జై vanama గారు, జై vanama.
జై తెలంగాణ, జై kcr.